ఛానలుకి స్వాగతం. డిసెంబర్ చివరి వారంలో తులారాశి వారికి పట్టబోయే అదృష్టం మూడు శుభవార్తలు వింటారు. అలాగే డిసెంబర్ చివరి వారంలో ఈ తులారాశి వారికి ఒక సమస్య కూడా తీరబోతుంది. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు డిసెంబర్ చివరి వారంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా వారు వినబోయే మూడు శుభవార్తలు ఏంటి, అలాగే ఏ సమస్య వారికి తీరబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఎప్పుడూ కూడా ఆరాటపడుతూ ఉంటారు. ఆత్మీయులు, సన్నిహితులతో విభేదాలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించి వారితో బంధాన్ని నిలుపుకోవటానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి మరొక మంచి గుణం పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఈ విధంగా సహాయం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యులతో వాగ్వాదాలు తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. అయితే వ్యక్తిగత సామర్థ్యాన్ని వీరు ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువను కలిగి ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ తులారాశి వారిని ప్రేమించేవారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు. సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా చెరిగిపోదు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. వీరు పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కొనసాగిస్తారు. అయితే డిసెంబర్ చివరి వారంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మూడు శుభవార్తలు వినబోతున్నారు. ఒక అతిపెద్ద సమస్య కూడా తీరబోతుందనే చెప్పుకోవాలి. అయితే వీరు వినబోయే మూడు శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే మీరు అర్హత ఉంది, అలాగే మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఒకే కార్యాలయంలో ఎంతో కాలంగా పనిచేస్తున్నారు, ప్రమోషన్ పొందుకునే అర్హత ఉన్నప్పటికీ కూడా పొందుకోలేకపోతున్నారు, ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు, ఎన్నో రోజులుగా మీరు కార్యాలయంలో కష్టపడి పనిచేస్తున్నారు, మీ పై అధికారుల దృష్టి మీ మీద పడటం లేదు అంటూ ఎంతగానో కుమిలిపోతున్నారు. ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందలేకపోతున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీరు ఈ సమయంలో ప్రమోషన్ కి సంబంధించి ఒక శుభవార్త వినే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. ప్రమోషన్ కి సంబంధించి శుభవార్త కూడా మీరు వింటారు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక వివాహయోగం. అంటే ఎంతో కాలంగా ఒక సంబంధం కోసం మీరు నిరీక్షిస్తూ ఉన్నారు. అంటే ఒక సంబంధం, అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఆ సంబంధం మీకు బాగా నచ్చింది. కానీ ఎదుటి వ్యక్తుల నుండి మీకు ఎటువంటి ఆన్సర్ అనేది రావటం లేదు. వారు మీ యొక్క ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే ఒక డైలమాలో ఎన్నో రోజులుగా మీరు ఆలోచిస్తున్నారు. ఎన్నో రోజులుగా వారి నుండి ఎటువంటి ఆన్సర్ వస్తుందో అని ఒక ప్రపోజల్ అయితే వారికి పంపించారు. కానీ ఎటువంటి ఆన్సర్ రాకుండా మీరు ఎంతగానో నలిగిపోతున్నారు. అంటే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, మీరు కావచ్చు, వారి ఫ్యామిలీ నుండి ఎటువంటి ఆన్సర్ వస్తుందో అని ఎన్నో రోజులుగా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వింటారు. మీకు ఏ విధంగా అయితే ఆ ఫ్యామిలీ నచ్చిందో అదేవిధంగా వారికి కూడా మీ ఫ్యామిలీ నచ్చిందని, అలాగే మీరు కూడా నచ్చారని ఇటువంటి శుభవార్త వారు చెప్పే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. డిసెంబర్ చివరి వారంలో దీనికి సంబంధించి మీరు శుభవార్త వింటారు. మీ ప్రపోజల్ వారు యాక్సెప్ట్ చేసినందుకు, అలాగే వారు కూడా మీలాగే ఆలోచిస్తున్నందుకు మీరు ఎంతగానో సంతోషపడతారు. అతి త్వరలో పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీ జీవితంలో చాలా ముఖ్యమైన వార్త. ఎందుకంటే ఎన్నో రోజులుగా మీరు వారి నుండి ఒక మంచి వార్త వినాలని, ఒక గుడ్ న్యూస్ వినాలని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వింటారు. మీ జీవితంలో ఈ యొక్క ఆనందాన్ని మించిన ఆనందం మరెప్పుడూ మీరు చూడలేదని చెప్పుకోవాలి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో, అంటే మీరు చదువు పూర్తి చేసుకున్నారు, మీ కెరియర్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు. మరికొంతమంది ఒక ఉద్యోగంలో కొనసాగుతున్నారు, కానీ ఆ ఉద్యోగం వల్ల వారికి ఎటువంటి సంతృప్తి అనేది లేదు. ఉద్యోగంలో మార్పు కోసం మళ్లీ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ సమయంలో ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో, అంటే కెరియర్ని మొదటిసారి ప్రారంభించాలి అనుకునేవారు కావచ్చు, లేకపోతే ఒక ఉద్యోగంలో కొనసాగుతూ మరొక ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే ఉద్యోగార్థుల యొక్క కల మాత్రం ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతకుముందు ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి కావచ్చు, లేకపోతే ఎవరి ద్వారానైనా రికమెండ్ చేయించుకోవచ్చు, మీరు ఒక మంచి ఉద్యోగాన్ని పొందుకోవాలి అని ఆరాటపడుతున్నారు. ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరుతుంది. మీరు చక్కటి ఉద్యోగాన్ని అయితే పొందుకుంటారు. ఇది మీకు చాలా సంతృప్తికరంగా కూడా ఉంటుంది. అంటే ఎన్నో రోజులుగా ఇటువంటి ఒక మంచి ఉద్యోగం రావాలని మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. ఆ యొక్క కల ఈ సమయంలో నెరవేరబోతుంది. ఇటువంటి శుభవార్త మీ జీవితంలో మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా డిసెంబర్ చివరి వారంలో ఈ యొక్క తులారాశి జాతకులు మూడు శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఒక అతిపెద్ద సమస్య కూడా తీరబోతుంది. అంటే ఎంతో కాలంగా దూరంగా ఉంటున్న మీ యొక్క ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో, అంటే అది మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, మీ దగ్గరి బంధువులు, మీ తోబుట్టువులు, మీ తల్లిదండ్రులు, మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కావచ్చు. కానీ ఇంత దగ్గరి వారైనప్పటికీ, ఇంత ఆత్మీయులు, ఇంత కుటుంబ సభ్యులైనప్పటికీ కూడా విభేదాల కారణంగా చాలా రోజులుగా దూరంగా ఉంటున్నారు. మీ మధ్య ఉన్న బంధాన్ని తిరిగి కొనసాగించడానికి మీరు ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు, కానీ ఆ ప్రయత్నాలకు ఫలితం మాత్రం దక్కలేదు. ఈ సమయంలో మీరు ఊహించకుండా వారి నుండే మీకు పిలుపు వస్తుంది. వారి నుండి మీకు కాల్ రావటం కావచ్చు, లేకపోతే వారి మీ ఇంటికి రావటం కావచ్చు. ఈ విధంగా మీ మధ్య ఉన్న మనస్పర్ధలను తొలగించుకొని మళ్లీ తిరిగి మీ బంధాన్ని కొనసాగించడానికి వారు ముందడుగు వేయబోతున్నారు. అంతకుముందు మీరు ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు, కానీ వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది రాలేదు. ఈ సమయంలో వారే ముందుగా మీ దగ్గరికి వస్తారు. అలాగే మీరందరూ కూడా కలిసి మాట్లాడుకొని మీ మధ్య ఉన్న సమస్యను పరిష్కరించుకొని తిరిగి మీతో బంధాన్ని కలుపుకుంటారు. ఈ విధంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో మీ యొక్క జీవితం అనేది చాలా సాఫీగా, సంతోషంగా సాగిపోతుంది. ఈ విధంగా ఒక అతిపెద్ద సమస్య అనేది తులారాశి వారి యొక్క జాతకంలో తీరబోతుంది. డిసెంబర్ మూడవ వారంలో అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. అయితే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ప్రతిరోజు లేదా మంగళ, శని, ఆదివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు, ఆలయ పురోహితులు మరియు సన్యాసులకు పాదాభివందనం చేసి వారి ఆశీర్వాదాలు తీసుకోండి. అలాగే అమావాస్య రోజు, పౌర్ణమి రోజు గోమూత్రం మీ ఇంట్లో చల్లుకోండి. ఈ విధంగా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెళ్లి వెన్నను లేదా పెరుగును ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. దేవుడి పూజలు మరియు ఇతర ఆచారాలపై పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ముఖ్యంగా తులారాశికి చెందిన పురుషులు మహిళలను ఎప్పుడూ గౌరవించాలి. మహిళలతో దురుసుగా ప్రవర్తించడం మీకు చాలా హానికరం. పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని సమర్పించండి. శివారాధన, విష్ణు ఆరాధన చేయండి. ఇంకా మరెన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు డిసెంబర్ మూడవ వారంలో ఏ విధంగా ఉంటాయి, డిసెంబర్ చివరి వారంలో ఏ విధంగా ఉంటాయి, వారు వినబోయే మూడు శుభవార్తలు ఏంటి, అలాగే ఏ సమస్య వారికి తీరబోతుంది, ఎటువంటి దేవతారాధన పరిహారాలు వారికి మేలు చేస్తాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.